మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు మెద్దకు తీసుకొని వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను దేవుడు కృపతో జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకొని దేవునితో కలిసి ఈ రోజంతా మనం బ్రతుకుదాం, జీవిద్దాం. దేవుని పిల్లారు చూడగలిగితే యోహాను సువార్త మూడో అధ్యాయము పదకు పదహారో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించునని రాయబడింది. దేవుని పిల్లారా, ఇక్కడ మనం చూడగలిగితే దేవుడు పిల్ల దేవుని పిల్లారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని రాయబడింది. లోకము అనగా ఏంటంటే దేవుని పిల్లారా, లోకంలో ఉండేది తన స్వరూపము, తన పోలిక కలిగిన పిల్లలు అంటే మనందరం భూమి మీద ఉన్నాం కనుక మనందరినీ కూడా దేవుడు ఎంతగానో ప్రేమించాడంట. ప్రేమించి ఏం చేశాడంటే భూమి మీదకి వచ్చిన మనందరం కూడా కిందున్న ప్రా పాతాళానికి వెళ్లకుండా పరలోకము నుంచి దేవుని దగ్గర నుంచి భూమి మీదకి వచ్చిన మనము దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి అంటే ఏం చేశాడంటే మనల్ని ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఇంతకీ ఈ లోకానికి పంపించడానికి కారణం ఏంటి అంటే దేవుని పిల్లరా, ప్రకృతి సంబంధమైన శరీరాన్ని మనం ధరించున్నాం. దేవుడు ఆత్మయి ఉన్నాడు కనుక ఆత్మయున్న దేవుని గురించి తెలియచేసి నిత్య జీవానికి మమ్మల్ని పంపించడానికి ఏంటంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించాడు. దేవుని పిల్లారా, ఆ యేసుక్రీస్తు వారిని దేవుడే భూమి మీదకి మన కోసం పంపించాడు అని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరి యందు? యేసుక్రీస్తు వాని యందు. అంటే పరలోకమందున్న నా తండ్రి, నా దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకములోకి నా కోసం పంపించాడని ఎవరైతే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు అంగీకరిస్తాడో అట్టివాడంటే ఎలా ఎవడంట? నిత్య జీవము దేవుడిస్తాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. మరి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించకపోతే ఇవ్వడా అంటే ఇవ్వడ దేవుని పిల్లలు, ఇచ్చే అవకాశం కూడా లేదు. కనుక భూమి మీద ఉన్న మనందరం ఏం చేయాలంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి ఆ మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడని చెప్పి నమ్మి ఆ మహానుభావుడు ఎలా బ్రతికాడో అలా బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచి తిరిగి మనందరం పరలోకం వెళ్ళాలనేది ఆయన సంకల్పం. కనుక ఈ మాటల కృపతో మీరు జ్ఞాపకం చేసుకొని ఈ మాటల ప్రకారం బ్రతికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకుండే వారిగా మనం బ్రతకాలని ఇంత అద్భుతమైన మాటలు మన హృదయంలో నింపిన దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నువ్వు మమ్మల్ని లోకమును ఎంతగానో ప్రేమించావు కనుక నాయనా నీ అద్భుతీయ కుమారుడు మా రక్షకుడైన యేసయ్యని లోకానికి పంపించావయ్యా. భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ నైనా ఇదిగో నా తండ్రి యేసుక్రీస్తును నువ్వు మా కోసం పంపించావని నమ్మి విశ్వాసముంచినైనా ఆ మాటల ప్రకారం బ్రతికి నిత్యజీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి. రక్షణ లేక నా తండ్రి నిర్లక్ష్యం చేసి ఎంతమంది అయితే తండ్రినైనా ఆ రక్షణనే అది పొందకుండా పాపం అనే ఊబిలో ఉన్నారు. అట్టి బిడ్డలందరూ కూడా నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.